ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము మాకు ఈ కూరగాయ సరిపోయే ఒక మిరపకాయలు వేసుకున్నాం. మీరు చూడొచ్చు, ఇవన్నీ మిరప మొక్కలు అనమాట. ఇవన్నీ మిరప చేని. సో దీంతో పాటు జొన్నలు వేసుకున్నాం. వర్షం లేకపోయినా ఈజీగా పండిపోతాయి అనమాట మిరపకాయలు అనేది. చాలా సింపుల్. ఇక్కడ ప్రత్యేకంగా మనం వాటర్ పోయిన అవసరం లేదు. ఓకే, ఒక రోజుకి తినేదానికైతే కాదు, కానీ ఒక సంవత్సరానికి సరిపోయేంత మిరప చేను ఇక్కడ వేసుకున్నాం. చూసారా, ఇవన్నీ ఇప్పుడు పండిపోన్నాయి, మీరు చూసుకోవచ్చు. చూపిద్దాం. వర్షం లేకపోయినా వాటర్ లేకపోయినా బాగా చెట్లన్నీ కాసాయి. వర్షాకాలంలో వేసుకున్నాం ఇవన్నీ. దీంతో పాటు మొక్కజొన్న వేసుకున్నాం తినేదానికి. మిరప మొక్కలు అయితే ప్రస్తుతానికి పండ్లు పండిపోతున్నాయి. సో ఇప్పుడు తెంపడానికి అయితే అవ్వలేదు, కానీ పండిపోన్నాయి. ప్రస్తుతానికి అయితే పండిపోయి ఉన్నాయి. చూడొచ్చు మీరు అన్నీ చూపిస్తాను మీకు. బాగా కాసాయి కదా. ఇలాగా మినిమం ఒక 100 మొక్కలు వేసుకున్నాం. ఒక సంవత్సరానికి సరిపోతాయి ఇవన్నీ. పండిపోయిన తర్వాత దీన్ని తీసుకోవాలి. మనం బయట కొనే అవసరం మనకైతే ఉండదన్నమాట. పచ్చిమిరపకాయలు అంటే మన దగ్గరే ఉంటుంది. బయట 10 రూపాయలకి 20 రూపాయలు కొనేందుకు మన ఇంట్లో ఇలా పండించుకుంటే వాటర్ పోసుకొని, చూసారు కదా, బాగా పండి ఉన్న మిరప చేను. ఇలాంటి పళ్ళు మనం తెంపుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ భలే కాసి పర్లేదు, వర్షం లేకపోయినా ఎక్సలెంట్ కాసి ఉన్నాయి కాయలన్నీ. మీరు చూసుకోవచ్చు. ఇవి సంగూరైతే పండిపోన్నాయి. సో మీరు కూడా ఈ విధంగా పండించుకోండి. బయట కొనే ఖర్చు మనకు తగ్గిపోతుంది అనమాట. ఖర్చు అనేది తగ్గిపోతుంది. మనం బయట తీసుకుంటాం కదా 10 రూపాయలు 20 రూపాయలు వేసి, ఆ డబ్బులన్నీ మనకి మిగిలిపోతాయి. పండించుకుంటే వాటర్ మటుకు పోసుకోవాలి. వాటర్ పోయకపోయినా పర్లేదు, కాస్తాయి కాయలన్నీ కాస్తాయి. సో చూసారు కదా, ఇదంతా మిరప చేనుతో పాటు జొన్నకాయలు వేసుకున్నాం. తినడానికి పనికి వస్తాయి జొన్నకాయలు కూడా.
ఇలా ఉంటుందన్నమాట పంట అనేది. బాగుంది కదా. ఒక్కొక్క మొక్క ఇలా కాసింది. మొక్క చిన్నది కానీ కాయలు మటుకు భలే కాసాయి. మీరు చూడొచ్చు.